నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పెరిగిన బఠానీ సేద్యం ఈ ఏడాది అక్టోబర్ 1 నుండి డిసెంబర్ 2 వరకు దేశంలోని 720 జిల్లాలలో 64% ప్రాంతాలలో సాధారణంతో పోలిస్తే లోటు, మరికొన్ని ప్రాంతాలలో అధిక వర్షపాతం నమోదైంది. ఉత్తర భారత్లో ఉష్ణోగ్రతలు ప్రజ్వరిల్లుతున్నందున రబీ సీజన్ సేద్యం జాప్యమైంది. నవంబర్ 29 నాటికి దేశవ్యాప్తంగా బఠానీల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 7.43 లక్ష హెక్టార్లు నుండి 11,000 హెక్టార్లు పెరిగి 7.54 లక్ష హెక్టార్లులో విస్తరించగా సేద్యం ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. తద్వారా ఈసారి బఠానీల ఉత్పత్తి గణనీయంగా ఉండగలదని విశ్లేషకులు భావిస్తున్నారు. దేశంలో శనగ, బఠానీల సేద్యం ప్రక్రియ జోరందుకున్నది. అయితే కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో కంది సేద్యం విస్తృతంగా పెరిగి శనగ సేద్యం తగ్గినట్లు సంకేతాలు అందుతున్నాయి. ఇలాంటి పరిస్థితులలో బఠానీల ఉత్పాదకులకు ప్రయోజనం చేకూరనున్నది. ఎందుకనగా బేసన్ తయారీదారులు శనగతో పాటు బఠానీలు మర ఆడించి బేసన్ పిండి తయారు చేస్తుంటారు. గత వారం ముంబై ఓడరేవు వద్ద దిగుమతి అయిన బఠానీలు 3,550, ముంద్రా ఓడరేవు వద్ద 3,400, హజిరా ఓడరేవు వద్ద కెనడా బఠానీలు 3,425, కోల్కతాలో 3,800 నుండి 3,850 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని మహోబాలో 1000 నుండి 1,200 బస్తాలు, లలిత్పూర్లో 800 నుండి 1000 బస్తాలు, ఝాన్సీ, ఉరైలో 600 నుండి 700 బస్తాల సరుకు రాబడిపై తెల్ల బఠానీలు 3,000 నుండి 3,350, ఆకుపచ్చ బఠానీలు 10,000 నుండి 16,000, కాన్పూర్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరుకు 3,725, మధ్యప్రదేశ్లోని దమోహ్లో 500 నుండి 600 బస్తాల రాకపై 3,275 నుండి 3,325 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.